గౌరవ బేయర్ కంపెనీ నాయుడు గారికి, అశోక్ రెడ్డి గారికి, శివారెడ్డి గారికి, వారి బృందం మొత్తానికి ధన్యవాదాలు. అదేవిధంగా చింతగుర్తి నూతన సర్పంచ్ ప్రియాంక గారికి, మిగిలిన రైతు సోదరులందరికీ, శ్రీజ గారికి, మేయర్ గారికి, పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం. సంతోషం. ఇదా నేను పురుగు మందులకే వ్యతిరేకం నాయుడు గారు. ఇంకా అది కొట్టడంలో మీ దానివల్ల ఏమవుతుందంటే మోతాదు తగ్గించవచ్చని తెలియక మేము ఎక్కువ మోతాదులు కొట్టి ఎక్కువ భూమిని నష్టపరుస్తున్నామని, వేరే స్ప్రేయర్లతో కొట్టినప్పుడు మాన్యువల్గా చేసినప్పుడు కొట్టాల్సిన దానికంటే 100 రెట్లు ఎక్కువ కొట్టి భూమాతను చంపేసి, ఆ భూమాతను చచ్చిపోయినటువంటి భూమాతకి మళ్ళీ యూరియా వేసి మళ్ళీ ఆమె లేకుండా చేస్తున్నాం. అందుకనే న్యాచురల్ ఫార్మింగే ఈ ప్రపంచానికి అవసరం. ఇప్పుడు మీరు చెప్పినటువంటి దేశాలన్నీ కూడా భూమిని నిర్వీర్యం చేయటం వల్ల, నిస్సత్తువ చేయటం వల్ల, ఈ కెమికల్ ఫర్టిలైజర్స్ వాడటం మూలానే ఈ పెస్టిసైడ్స్ కొట్టాల్సి వస్తుంది అనేది నా మూఢనమ్మకం. నాకు పెద్ద చదువు లేదు కానీ విషయం మీకు చెప్తున్నా. కాబట్టి దయచేసి వీటిని ఇంకా తగ్గించాలి ఇప్పుడు. ఎందుకంటే ఈ రోజుకి ఈ రోజు తగ్గాలంటే తగ్గేదానికి లేదు. కానీ ముందు విత్తనం, మీ కంపెనీ 140-160 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కంపెనీ, మీ కంపెనీని తప్పుపట్టను కానీ ఆ వ్యాపార రీత్యా అనేక కంపెనీలు విత్తనాల్లో కూడా సబ్స్టాండర్డ్ తీసుకురావటం మూలాన రైతాంగానికి ఇబ్బంది వస్తుంది. అదే మా పక్క రైతు పండించినటువంటి పంటను కొనుక్కుంటే మాకు ఇబ్బంది లేదు. కానీ బేయర్ కంపెనీ కదా, ఇది పెద్ద కంపెనీ, గొప్ప కంపెనీ, 160 సంవత్సరాల చరిత్ర ఉంది, అక్కడ కొంటే మనకి డోకా లేదనుకొని కొంతమంది చేసుకుంటుండొచ్చు. తర్వాత నాకు మహబూబ్ నగర్ ఆ ప్రాంతం నుంచి హెచ్టీ కాటన్ అంటున్నారు, అది కూడా మీరే ఇస్తున్నారని, దానివల్ల అది ఇర్రెగ్యులర్ ఇల్లీగల్ అని, దానివల్ల ఏంటి అంటే కలుపు కొడితే అది చచ్చిపోదు, కలుపే చచ్చిపోతుంది కాబట్టి రైతులు దాన్ని ప్రిఫర్ చేస్తున్నారు.
అవును సార్, హెర్బిసైడ్ టాలరెంట్.
మీరు కేంద్రంతో మాట్లాడి దానికి కూడా లీగలైజ్ చేసుకోండి, లేకపోతే ఇబ్బంది అవుతుంది. ఆ పేరు మీద, మీ పేరు మీద వేరే బోకస్ కంపెనీలు వచ్చి దాన్ని లూజ్ ప్యాకెట్స్ తోటి వేరే వాటితోటి హెచ్టీ అని చెప్పి దాన్ని రైతులకు ఇవ్వటం మూలాన కలుపు మందు కూడా ఎక్కువ కొట్టేస్తుంది.
అవును సార్, అవును.
ఎట్లాగ చచ్చిపోదు కాబట్టి కలుపు మందు కూడా ఎక్కువ వాడేస్తుంది. దానివల్ల ఇబ్బంది వస్తుంది. నేను మీ కంపెనీకే మాట్లాడదాం అనుకుంటున్నా, మీ ఎండీతోటే మాట్లాడతా, అదొకటి ఆలోచన చేయాలి. తర్వాత ఈ డ్రోన్స్కి సంబంధించి మీరు ఈ 65 మోడల్స్ ఏంటి, పద్ధతి ఏంటి మీరు చెప్పారు. నేను ఇప్పుడే మా కమిషనర్ గారికి కూడా చెప్పాను, దానికి కూడా సబ్సిడీ ఎంతవరకు ఇవ్వగలుగుతామో ఇచ్చేసి, మా చిన్న చెప్పినట్టుగా రైతులు కొనుక్కుంటానంటే కూడా వాళ్ళకి ముందు మా మేయర్ గారు చెప్పినట్లుగా ట్రైనింగు, మా కలెక్టర్ గారు చెప్పినట్లుగా ఆ వాడకంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు. నేను అగ్రివాస్ అనే ఒక ప్రైవేట్ కంపెనీ తోటి అసలు మీ ఫీల్డ్లో ఎక్కడ ఏ తెగులు ఉంది, ఏ ఏరియాలో ఉంది, ఏంటి, సెటిలైట్ ద్వారానే తీసి ఆ రైతుకి ఇన్ఫర్మేషన్ చేయమని చెప్పి మొన్ననే అగ్రిమెంట్ అయ్యాము. పైలట్ ప్రాజెక్టుగా కొన్ని మండలాలు ఇచ్చాము. వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ చింతగుర్తి ప్రియాంక గారి పొలంలో పలానా మళ్ళో ఈ తెగులు వస్తుంది, అటాక్ అవుతుంది, ఈ ఏరియా ఈ 10 ఎకరాలకు కొట్టాల్సిన పని లేదు. మేమేం చేస్తామంటే దోమ వచ్చిందనగానే 10 ఎకరాలకు కొట్టుకుంటున్నాం. 10 ఎకరాలకు అవసరం లేదు. ఇనిషియల్ స్టేజ్లోనే దోమ వచ్చిందని తెలిస్తే ఆ ఏరియాలో ఆ 10 గజాలు కొడితేనే సరిపోద్ది. దానివల్ల పెస్టిసైడ్ తగ్గుద్ది, పొలం అంతా అటాక్ కాకుండా ఉంటుంది. అది కూడా అగ్రివాస్ కంపెనీతో వర్కౌట్ చేస్తున్నాం. అదే కాకుండా సెటిలైట్ ద్వారానే నీ యొక్క సాయిల్ హెల్త్, అసలు మీ భూమిలో ఏమున్నాయి ఏమి లేవు, చింతగుర్తి పొలాల్లో నైట్రోజన్ ఏంటి, ఫాస్ఫరస్ ఏంటి, పొటాష్ ఏంటి, ఏం తక్కువ ఉంది, ఏం తక్కువ ఉంటే ఏం చేయాలి, ఎంత వేయాలి. మాకేంటంటే ఇప్పుడు నాయుడు గారు వేశారు కాబట్టి నేను కూడా వేసేస్తున్నా. మాకు ఐడియా లేదు ఈ భూమిలో ఏం తక్కువ ఉంది. మా డిపార్ట్మెంట్ ఉన్నా కూడా ఈ soil testing records up to date లేవు. అవి మాన్యువల్గా చేయటం మూలాన కొన్ని లక్షల రైతులకి ఇవ్వాలి మేము. ఆ సర్వే నెంబర్ వైజ్గా ఆ భూమిలో ఉన్నటువంటి మంచి చెట్లు ఆయన కళ్ళ ముందు ఉండాలి. ఇప్పుడు అది కూడా జర్మనీ కంపెనీతోటే టైఅప్ అయ్యి సెటిలైట్ ద్వారానే రాష్ట్రం మొత్తాన్ని సాయిల్ హెల్త్ని రికార్డ్ చేసి మీ పొలంలో ఏముంది ఏమి లేదు, ఏం కావాలి అది కూడా ఐడెంటిఫై చేయమని చెప్పి నెలాఖరికి we are finalizing that also. ఈ రకంగా రైతుకి ముఖ్యంగా ఖర్చు తగ్గాలి. మా ప్రియాంక గారు చెప్పినట్లుగా ముందు వ్యవసాయ ఖర్చు తగ్గించాలి. వ్యవసాయ ఖర్చు తగ్గించాలంటే వీళ్ళు ఎదజల్లారు. అదే నాటు పెట్టాలంటే 3,000 4,000 తీసుకుంటున్నారు. 5,000 నేను చల్లినప్పుడు 3,000, ఇప్పుడు 5,000 అయింది నాటుకి. ఎదజల్లేది ఈజీ అయింది, ఒక 4-5 వేలు కలిసి వస్తుంది. అదేవిధంగా ఎదజల్లినప్పుడు కలుపు సమస్య వస్తుంది. దానికి ఏ మోతాదులో ఎంత కొట్టాలి ఏంటి అనేది మీ కంపెనీయే రికమెండ్ చేయాలి. తర్వాత మా డిపార్ట్మెంట్.
హార్టికల్చర్ అండ్ అగ్రికల్చర్ ఆఫీసర్లతోటి ఏఈఓ లెవెల్కి మీ టెక్నాలజీ మొత్తం వాళ్ళ దృష్టిలో ఉంటే వాళ్ళు రైతులకు చెప్పేదానికి ఈజీ అవుతుంది. ఇటు మీరు, ఇటు ప్రభుత్వం, ఇటు ఆదర్శ రైతులు ఎవరైతే దీన్ని ఉపయోగించుకుంటున్నారో, ఏ రకంగా వాడుకుంటున్నారో వాళ్ళు కూడా వాళ్ళ అనుభవాన్ని, నాకు తెలిసి కెమికల్స్ వాడొద్దు, పురుగు మందులు వాడే పని ఉండదు, యూరియా వేయకపోతే నువ్వు పురుగు మందు కొట్టే పని లేదు అనేది నా లెక్క. నేను వెయ్యను, నాకు సంబంధించి నా వ్యవసాయంలో యూరియా వేయను. అట్టంటే మంత్రి గారికి యూరియా ఇవ్వటం ఇష్టం లేక లేకపోతే ఇయ్యలేక అట్ట చెబుతున్నాను అంటారు. అన్నయండి, అన్నా కూడా నేను వాస్తవాలే చెప్తా. ఇందాక సుధాకర్ చెప్పారు, 10-12 బస్తాలు కూడా మొక్కజొన్నకేస్తున్నారు. ఆ భూమిలో భవిష్యత్తులో గడ్డి కూడా పుట్టదు. మళ్ళీ అది ఫర్టైల్ కావాలంటే కొన్ని సంవత్సరాలు పట్టుద్ది. అందుకనే మేము గ్రీన్ మెన్యూర్ ఇస్తున్నాం. ఈ రాష్ట్రానికి ఎంత కావాలంటే అంత. మీరు పిల్లి పిసరు చల్లుకోండి, జనుము చల్లుకోండి, అన్నీ జీలుగు చల్లుకోండి, మీ భూమిని మీరు బలోపేతం చేసుకోండి, మీ పంట మీకు వస్తుంది. అవి లేకుండా నేను యూరియాతోటే పండిస్తానంటే భవిష్యత్తులో మీ బతుకు బజారే. కాబట్టి దయచేసి రైతాంగానికి ఈ వేదిక మీద నుంచి యూరియా ఇప్పుడు మీకు ఎంత కావాలంటే అంత ఇస్తా, కానీ అది మీకు అరిష్టం. ప్రతిపక్షాలు దాన్ని సద్వినియోగం చేసుకోవటానికి, వాళ్ళ రాజకీయ పబ్బాలు గడుపుకోవటానికి ఎవరైనా మాట్లాడవచ్చు, కానీ రైతుని నాశనం చేసే రాజకీయాలు మనకు అవసరం లేదు. పుల్లారావు, ఎంత ఉంది నీ దగ్గర యూరియా? 10,000 టన్నులు. మీరు ఎంత అడిగితే అంత ఇస్తా, కానీ ఇస్తే మీకే నష్టం. నేను కేంద్ర ప్రభుత్వానికి కూడా లెటర్ రాశా, రేషనల్గా ఉండాలి ఎరువుల ధరలు. కాంప్లెక్స్ వచ్చి 1800, 1600, యూరియా వచ్చి 260 అంటే రైతులు ఏది కొంటారండి? యూరియా కొంటారు కదా. అది ఒకటే ఇచ్చే బదులు రెండు వేస్తాడు, అది ఒక కట్ట బదులు ఇది 5 కట్టలు 6 కట్టలు వస్తుంది కదా రైతుకేంటి? అందుకనే రైతుని వీక్ ఉన్న అధికారం కోసం ఇటువంటి తప్పుడాటి మీద ఎక్కువ సబ్సిడీ ఇచ్చి భూమిని చంపొద్దు, రైతుని చంపొద్దు. కాబట్టి దానికి కూడా విజ్ఞప్తి, మా అధికారులకు కూడా, మా రైతాంగానికి ఏది అవసరమో అంతవరకే. మీరు ఇవాళ మేయర్ గారు 40 సంవత్సరాలు అయింది, రేపు మాపు భోజనాలు పెడతారు అనుకోండి. మాకు పెట్టినప్పుడు ఇస్తరాకు నిండా పెడితే తింటావా? నువ్వు తినాల్సిందే. నువ్వు వేయాల్సినంతే.
డ్రోన్ యొక్క ఉపయోగాన్ని ఇందాక మా చిన్న చెప్పినట్లుగా విత్తనాలు చల్లేదానికి ఏంటి, ఇప్పుడు ఈ ధాన్యం ఎలా చల్లాలంటే మళ్ళీ మనిషి చల్లాలి. ధాన్యాన్ని కూడా మనం డ్రోన్ తోటి ఇది చేయొచ్చా? దానికి ఫర్టిలైజర్ మీరు ఇందాక చెప్పారు నానో యూరియా, నానో డిఏపి, అది అటువంటిది ఏంటి? భవిష్యత్తులో ఖర్చు తగ్గాలి, రైతుకు ఆదాయం రావాలి. కాబట్టి దయచేసి మా సుధాకర్ చెప్పినట్లుగా పామాయిల్కి కొబ్బరికి నాకు తెలిసి మీ డ్రోన్లు పనికిరావు. ఎందుకంటే అది వైట్ ఫ్లై అనేది ఆకు కింద ఉంటుంది, మీరు పైనుంచి కొట్టినంత మాత్రాన ఉపయోగం లేదు. కాబట్టి దయచేసి దానికి ఏం టెక్నాలజీ కావాలో, మీకు అన్ని దేశాలతో అనుబంధం ఉంది కాబట్టి ఏ దేశంలో మంచి పద్ధతి ఉంటే అది పెట్టండి. మా యొక్క కమతాలకు సంబంధించి మా దగ్గర మెయిన్ సమస్య ఏంటంటే భారతదేశంలో అందరూ 5 ఎకరాల లోపోళ్ళు 90%, 2 ఎకరాల వాళ్ళే 80%. వీడు డ్రోను కొనలేడు, ఇంకోటి చేయలేడు, ఇంకోటి చేయలేడు. కాబట్టి చిన్న సన్నకారు రైతులకు ఉపయోగం జరిగే మోడల్స్ని మనం కనిపెట్టాలి. కాబట్టి దయచేసి ఇప్పటికే వాళ్ళు కష్టపడి వాళ్ళ జీవితం మొత్తం పొలంలోనే దారపోసి ఈ దేశాన్ని బతికిస్తున్నారు. కాకపోతే నేను గర్వంగా చెప్పగలుగుతా, అన్ని దేశాల కంటే ఇప్పుడు నా దేశం నెంబర్ 1 భారతదేశం. భారతదేశంలో కూడా నా రాష్ట్రం number 1. Highest yielding of paddy or cotton or mirchi, we are in the number 1 number.